అవుకులో జరుగుతున్నటువంటి ఈ యొక్క తిమ్మరాజు చెరువు మీద జరుగుతున్నటువంటి రిజర్వాయర్లో జలహారతి కార్యక్రమానికి వచ్చినటువంటి సోదరుడు ఆదినారాయణ గారు, రవి గారు, అధికార డిపార్ట్మెంట్ సిఈలు, అదేవిధంగా కడప జిల్లా జేసీ గారు, కడప జిల్లా నుంచి వచ్చినటువంటి చాలామంది మిత్రులు, భూపేష్ గారు, అందరికీ కూడా పత్రికా విలేకరులకు, చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చినటువంటి బనగానపల్లె నియోజకవర్గం నుంచి గ్రామాల నుంచి వచ్చినటువంటి ప్రతి కార్యకర్తకు, నాయకుడికి, మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ప్రింట్ మీడియా వారికి, కడప జిల్లా నుంచి కూడా చాలా మంది నాయకులు, కార్యకర్తలు ప్రతిసారి కూడా వస్తూ ఉంటారు వారు. ఎందుకంటే ఇది ఒకసారి చూడాలనేటువంటి ఒక ఆనందంతో వస్తూ ఉంటారు. వారందరికీ కూడా ఇక్కడ వచ్చినందుకు వారికి కూడా స్వాగతము, వారికి ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాం మీడియా వారికి అందరికీ. గతంలో మీరు చూశారు, ఈరోజు ప్రజలందరే కాదు, ఈరోజు యావత్ ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఎన్డీఏ కూటమిని ఆశీర్వదించి అతి పెద్ద కూటమిగా వ్యవహరించేటువంటి మన కూటమికి ప్రజలందరూ కూడా ఈరోజు అత్యధిక మెజార్టీలతో గెలిపించడం, కేవలం 11 సీట్లకే ఈరోజు పరిమితం చేసినటువంటి వైఎస్ఆర్ పార్టీకి ఒక బుద్ధి చెప్పడం జరిగింది. ఈరోజు వరుణ దేవుడు కూడా పైన వర్షాలు పడడంతో ముఖ్యంగా అతి తక్కువ కాలంలోనే ఈరోజు మన అవుకు రిజర్వాయర్ను నింపుకొని ఇక్కడ నుంచి మనం కడప జిల్లాకు కూడా నీళ్లు ఇస్తా ఉన్నాము. ఇది ఒక ఆనవాయితీ, ప్రతిసారి కూడా ఇక్కడికి రావటం, వాళ్ళు మనం పక్క జిల్లాలు అయినప్పటికీ ఒక అన్నదమ్ములతో సమానంగా కూడా అందరం ఒక మంచి కార్యక్రమం, పూజా కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ నుంచి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు ప్రజలకందరికీ వైఎస్ఆర్ పార్టీ నాయకులు ప్రజలందరికీ కూడా ఒకటి తెలియజేస్తా ఉన్నా, ఈ రోజు ఈ నీళ్లు కడప జిల్లాకు కానీ అవుకు రిజర్వాయర్కు కానీ కేవలం 3 రోజుల్లో అవుకు రిజర్వాయర్లో 3.5-4 టీఎంసీల నీళ్లు పెడుతున్నామంటే, నాడు తెలుగుదేశం ప్రభుత్వంలో 2014 నుంచి 19 వరకు ఏదైతే గోర్కల్ రిజర్వాయర్లో దశాబ్దాల కాలంగా పెండింగ్ ఉన్నప్పటికీ కొన్ని వందల కోట్ల రూపాయలు కూడా ఖర్చు పెట్టి ఈ తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో దాన్ని కంప్లీట్ చేసి, అదేవిధంగా గత ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం కేవలం కమిషన్ల కోసం మట్టి వర్కును కాలువలను మాత్రమే తవ్వినటువంటి ఆ యొక్క జిఎన్ఎస్ఎస్ కాలువ ద్వారా ఈ రోజు 20,000 క్యూసెక్లు, 30-20,000 క్యూసెక్లు దాకా దాదాపుగా పారేటువంటి పరిణామం చేసి, అదేవిధంగా ఈ రోజు 10-12 వేల క్యూసెక్లు మన అవుకు రిజర్వాయర్లకి 2 టన్నులు తర్వాత బైపాస్లోని టన్నుల నుంచి తర్వాత కూడా నింపడం జరిగింది. ఈ రోజు రాయలసీమకి ఈ రోజు ఇంత అద్భుతంగా ఈ రోజు చెరువులు కుంటలు అన్ని నింపుతున్నాము. గండిపేట, గండికోట కానీ అక్కడ పక్కన ఉండేటివి కానీ కడప జిల్లా, కర్నూలు జిల్లాలో గోర్కల్ రిజర్వాయరు, ఈ రోజు శ్రీశైలం ద్వారా నుంచి ఇవన్నీ నింపుతున్నామంటే నాడు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాల వలన. ఈ రోజు వైఎస్ఆర్ పార్టీ గత ప్రభుత్వంలో కానీ అంతకుముందు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ నదులు ఈ రోజు ఈ విధంగా జరిగాయి అంటే రాయలసీమ పక్షపాతి. ఈ రోజు చంద్రబాబు నాయుడు ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వాలి, పులివెందుల వరకు నీళ్లు తీసుకువెళ్ళాలి, అటు కుప్పం వరకు నీళ్లు తీసుకువెళ్ళాలి. ఏది ఏమైనా రైతు సుభిక్షంగా ఉండాలంటే ఒక తెలుగుదేశం ప్రభుత్వంతో చంద్రబాబుతోనే సాధ్యమైందని నిరూపించాడని చెప్పేదానికి నేను సాక్ష్యం. ఇదే అవుకు రిజర్వాయర్ మీద గతంలో ఒక రోజు రాత్రి నిద్ర చేసినప్పుడు చెరువు కట్టల మీద నిద్ర చేస్తేనే ఏమన్నా వస్తాదా అని చెప్పి చెప్పినటువంటి వైఎస్ఆర్ పార్టీకి ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడే మేము తెలుగుదేశం 14-19 సమయంలోనే అవుకు రిజర్వాయర్ను పెంచి కెపాసిటీ పెంచడం, నీళ్లు ఇవ్వడం, జిఎన్ఎస్ఎస్ కాలువ మరుగున పడినటువంటి పనిని కూడా కంప్లీట్ చేసి ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడుది. ఈ రోజు నదులను అనుసంధానం చేస్తున్నాడు. ఈ రోజున నదులను అనుసంధానం చేసి ఒక రాయలసీమనే కాదు యావత్ ఆంధ్రప్రదేశ్ని కూడా సుభిక్షంగా పెట్టాలి. నదుల అనుసంధానం అనే కార్యక్రమము ఎన్డీఏ కూటమి కూడా సహకరిస్తా ఉంది. ఈ రోజు మోడీ గారి సహాయ సహకారాలతో ఈ రోజు మనకు కూడా చుట్టూ నీళ్లు వస్తే ఈ పరిశ్రమలు అంటే కూడా సిమెంట్ పరిశ్రమలు కావచ్చు, ఇటు ప్రతి ఎకరాకు నీళ్ళు వచ్చే సుభిక్షంగా కూడా మారుతుంది. గత తెలుగుదేశం ప్రభుత్వంలో నీరు చెట్టు కింద మనం ఆ రోజు చేసినటువంటి చెక్ డ్యాములు కావచ్చు, కాలువలో ఉండేటువంటి దొంగలు తీసి తర్వాత కంప చెట్లు తీసి చేసేటువంటి ఈ రోజు మనకు భూగర్భ జలాలు కూడా ఉన్నాయి. ఈ రోజు భూగర్భ జలాలు ఎండాకాలం అయినప్పటికీ మనకి ఈ విధంగా ఉన్నాయంటే నా రోజు నీరు చెట్టు కార్యక్రమంలో చేసినటువంటి కార్యక్రమాల వలన ఆ రోజు గొప్పగా మనం పనిచేశాం. అయినా చాలా మంది కార్యకర్తలకు, నాయకులకు కూడా కష్టపడి చేసిన కాంట్రాక్టర్లకు డబ్బులు కూడా ఇవ్వని ఈ ప్రభుత్వం, వైఎస్ఆర్ ప్రభుత్వం కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు పనులు చేసిన దానికి కూడా కచ్చ సాధింపు చర్యలు ఆ రోజు మమ్మల్ని అందరూ కూడా ఇబ్బందులు పెట్టారు. ఎంతో మంది కార్యకర్తలు కూడా పోయినారు. వాళ్ళ కష్టం వృధాగా పోలేదు, కార్యకర్తల కష్టం. ఈ రోజు చెరువుల్లో భూగర్భ జలాలు పెరిగాయంటే ఆ రోజు ఎక్కడ పూలన పడినటువంటి చెరువులు కావచ్చు, కుంటల్లో ఆ రోజు చేసినటువంటి డీసిల్టింగ్ వలన ఈ రోజు అందరికీ కూడా ఉపయోగపడతా ఉంది. ఈ రోజు నదుల అనుసంధానం కావచ్చు, ఏదైనా ఒక ప్రత్యేక క్రమంలో ఎప్పుడైనా వైఎస్ జగన్మోహన్ రెడ్డి జీవితంలో యారైనా పరదాల చాటున తిరిగాడు కానీ ఏ చెరువుకు కానీ ఏ ప్రాజెక్టు కూడా వచ్చినారో చెప్పమని సిగ్గు శరం లేని వైఎస్ఆర్ పార్టీ నాయకులు అడుగుతా ఉన్నాం. ఏ రోజు ప్రజల మమైక్యం కాలేదు, ఏ రోజు ప్రజల వద్దకు రాలేదు, కేవలం కచ్చ సాధింపు చర్యలు వేస్తా ఉన్నాడు. ఇప్పుడు వచ్చి మళ్ళా నంద్యాల రాజకీయం చేసిపోయాడు. ఇప్పటికీ కూడా ప్రతిసారి ఈ యొక్క వచ్చినప్పుడు ఏ రోజు కూడా కడపలో కూడా ఐఏబీ మీటింగ్లో, మా యొక్క కర్నూలు ఐఏబీ మీటింగ్ కూడా 5 సంవత్సరాలు అంటే కేవలం 2 సంవత్సరాలు 2 సార్లు మాత్రమే పెట్టినట్టున్నారు.
అది నాయకులు రానిలే,
అది కూడా నాయకులు రానీలా. ఏదైతే రైతు సంఘాలు ఉన్నారో రైతు సంఘాలు కూడా తరిమేశారు, పోలీసు కస్టడీలో పెట్టి చేశారు.
రైతు నాయకులు రాని.
మేము ఐఏబీ మీటింగ్ పెడితే రైతుల సమక్షంలో, నాయకుల సమక్షంలో ఖచ్చితంగా మీ అభిప్రాయాలు చెప్పండి, ఇది రైతు ప్రభుత్వం, రైతులకు సంబంధించిన ప్రభుత్వం కాబట్టి రైతుల అభిప్రాయాలు ఏదైతే నీటి సంఘాలు ఉన్నాయో నీటి సంఘాల నాయకులు వారి అభిప్రాయం కూడా తీసుకోవడం జరిగింది.